నేను చూసిన ప్రతి ఒక్క మనిషికి చెప్తా, ఏది నా ధర్మం అది. ఒక పురోహితుడు ఎవరికి పెట్టిన చెప్పులు కానీ దేవుడికి కానీ అంతే కదా. మనకు భగవద్గీత చెప్తుంది, దేహో దేవాలయ ప్రోక్త. జరిగే కార్యక్రమంలో అందరూ పాల్గొని ఆ భగవంతుడి కృపకు పాత్రలు కావాలి. ఎందుకంటే మనం కలియుగంలో ఉన్నాం. ఆ వచ్చేవాడు పోయేవాడు చెప్పులు వదిలి నమస్కారం చేసుకోవాలి. కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగాల్లో కొన్ని నెల అంత గొప్పది కలియుగం. మరి ఏ పూజ చేసినా సేవ చేసినా గురు శరీరంలో ఉండే జీవుడే దేవుడు. దేవుడు అనేవాడు ఎక్కడో లేడు, మనలో ఉన్నాడు అని చెప్పి చెప్తుంది శాస్త్రం. పరుపులు తీసేసి వాటి మీద పడుకుంది. ఏది కింద అవకాశం లేనివాడు సోఫాలు కానీ పరుపులు ఉంటాయి, వాటి మీద పరుపులు తీసేసి పడుకోవచ్చు లక్షణంగా. తప్పదు, ఏది నా ఆరోగ్యం కోసం. కాబట్టి మీరు కూడా ప్రతిష్టలో కంకణాలు పెట్టుకున్న తర్వాత కిందనే పడుకో, ఇదే ఉండాలి, ఇంకా వేరే ఉండవు. తర్వాత శయ్యాదీక్ష మనకు మధ్యాహ్నం భోంచేయండి, రాత్రి టిఫినో భోజనమో మీ శరీర అవకాశం. ఈ సంసార ప్రవాహాల్లో పడి మనలో ఉండే భగవంతుణ్ణి మనం తెలుసుకోలేకపోతున్నాం. కాబట్టి కాబట్టి చెప్పే మాటలు ఈ మంత్రాలు మీకు అర్థం కాకపోయినా వినాలి, భక్తిగా పాల్గొనండి. మీకు చాలా భక్తి ఉంది అంటే నేను మిమ్మల్ని పొగడ్డమని కాదు. ఇంత డెవలప్ చేసి ఇంత అభివృద్ధి చేసి మళ్ళీ ప్రతిష్ట ఇవన్నీ రెండేళ్ళు పడుతుంది. అంత నిర్లక్ష్యం చేయకుండా పది రూపాయలు డబ్బు ఖర్చు అయినా సరే చాలా మంచి విషయం. అందరూ లక్షణంగా ఈ మూడు రోజులు మనం ఉన్నంత కాలం ఉండేటివి, కానీ ఇట్లాంటి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ రావు. అందరూ తల్లి తండ్రి నమస్కారం. యజమానస్య మాతృభ్యో గురువులకు నమస్కారం. గురుభ్యో నమః. మీ ఇష్ట దైవం అంటే మీ ఇంటి దేవుడికి నమస్కారం చేయండి. మనస్సులో తలుచుకొని ఆ స్వామి పేరు.
గృహరే దదాభ్యో నమః. పవిత్రమంతః పరివాజమాజతే విదైషా రక్షతి వ్రతం.
మహస్సముద్రే వరుణస్థిరో దధే ధీరా ఇచ్చే గుద్ధర
కృణాం భువనత్వైస్పతిర్దేవగో సవితారమభిరాజిషాః
హర్యస్వమృడయేంద్రమానోరీరిషో మాపరాధాః దేవాః పాంతు యజమానం యథాద
పూర్వం యదా నామైదత్తన్మలకుందలస్కున్నవే పురోహోద
ఆనుకూల్యదా ఫలసిద్ధిరస్తు.
ఫలనీర్యా ఫలాపుష్పాయాశ్చ మంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
సర్వే తే సర్వశక్తిసమన్వితే.
వదేవ్యస్నాహినో దేవి దుర్గే దేవి నమోస్తు.
కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ.
కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః.
గర్భవత్యాః కేశవాయ నమః, నారాయణాయ నమః, నమః, మాధవాయ నమః. తిష్యమాణ వ్యవహారిక చాంద్ర మానేన సు నామ సంవత్సరే దక్షిణ కార్తీకమాసే పక్షే శుభ శుభ నక్షత్ర శుభయోగ
వర్తిష్యమాన వ్యవహారిక చాంద్ర విశ్వావసు నామ సంవత్సరే శరదృతౌ కార్తీకమాసే పక్షే తిథౌ శుభనక్షత్ర శుభయోగ మహాలక్ష్మమ్మ దేవ్యాః సంపూర్ణ.
దేవ్యాః సంపూర్ణ.
యామి.
వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో.
సవాహనం శక్తే పత్నే పుత్ర పరివార సమేతం వామదేవమూర్తిమావాహయామి స్థాపయామి.
అఘోరమూర్తిమావాహయామి స్థాపయామి పూజయామి.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి
తన్నో రుద్ర ప్రచోదయాత్.
సాంగం సాయుధం సవాహ.
సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన పంచరుద్రావాహనే వినియోగః.
ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమః. దేవతా స్మిత వేదగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి.
ఓం త్రయంబకం
సమారూఢం మేరం అప్రదక్షిణే కుర్వాణం సాంగం సాయుధం వాహనం చక్రే పత్నే పుత్ర పరివార
కేవలభోషోదయోషాః.
యత్సంభుదేస్తు వదేదాయ వజ్రేంద్ర.
తీస్తాను.